మేము కుక్కి, మురుడేశ్వర్, గోకర్ణ, గోవా నుంచి ఇంటికి వెళ్తున్న దారిలో వర్షాలు, భారీ వర్షాలు, చాలా ఫ్లూయిడ్స్ వచ్చి దారి మధ్యలో స్ట్రక్ అయిపోయాము. ఈ లోకల్ పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాము, వాళ్ళు మమ్మల్ని ఏం పట్టించుకోలేదు. ఇక్కడ ఉండడానికి సౌలత్ కానీ ఏది లేదు, వాటర్ లేవు, ఫుడ్ లేదు. మేము ఇక్కడ ఈ దారిలో స్ట్రక్ అయిపోయాము. తెలంగాణ గవర్నమెంట్ మాకు సహకరించి మమ్మల్ని ఈ ప్రాబ్లం నుంచి బయటికి తీసుకురాగలరని కోరుచున్నాము.
नमस्ते जी, मैं vamshi karishna बोल रहा हूँ, peddapally member of parliament Telangana से। मेरे क्षेत्र के लोग उधर बस में ब्रेक डाउन होके थोड़ा फ्लड में फंस गए थे। उधर थोड़ा लोकल पुलिस सपोर्ट, कुछ रिलीफ सपोर्ट होना है उनके लिए। तो मैं व्हाट्सएप में डिटेल भेज दूँ, थोड़ा कुछ भी हेल्प हो सके, लोकल पुलिस या एम्बुलेंस का कुछ हेल्प हो सके तो करे तो बहुत ही अच्छा रहेगा। Thank you, thank you.
మాటిచ్చాడంటే నెరవేర్చును అంతే.